బడికి వేసిన చక్కతనం ఈ నామమే పలుకుతున్నాడు ప్రాణేశ్వర.
తెలిసి తెలియక తోడి బాలకులతో చేరేదైనా తప్పుగా నేర్చుండవచ్చును కదా.
అవును
నిజమేదేవి, నేను ఇది ఆలోచించలేదే.
స్వామి,
లీలావతి, ఇప్పుడే గురుపుత్రులు పిలిపిస్తున్నాను.
స్వామి అలాగే ప్రాణేశ్వర.
కుమారుడికి విద్యాబుద్ధులుగా విచ్చెదరు. ఏ కరాళ, నాకు లేనదని గురుపుత్రులైన చండామార్కులు పిలిపించరా.
మహాప్రభు స్వామి జెండా మార్కులు, స్వామి జెండా మార్కులు, రండి రండి. నీ స్నానం పాడైపోయిన ఉత్తి పెట్టి వెళ్ళారు స్వామి. ఉట్టిపోయి ఒంటి మీద గుడ్లాకైతే మహారాజు పిలుస్తా ఉన్నాడు. రా రా.
కశ్యప రాజేంద్రులకు జయం జయము.
ఆచార్యదేవ, మీకు నా అభివందనములు స్వామి.
ఆ మమ్మల్ని పిలిపించిన కారణం ఏమి?
గురుపుత్రులారా, మిమ్మల్ని పిలిపించిన కార్యార్థమేమిటనగా, నా కుమారుడైన ప్రహ్లాదుడు ఇంత చిన్న వయసుకి వెక్కడ బస్సులో పడుతున్నాడు స్వామి.
ఆ
అందువలన వాని దుర్బుద్ధి వదిలించవలని మిమ్మల్ని పిలిపించాను. ఎట్లయితే నా కుల గురువులు అయిన శుక్రాచార్య కుమార్కుల కదా స్వామి, అందువల్లనే పిలిపించాను.
అవును కదా,
నా కుమారుడికి చక్కగా విద్యాబుద్ధులు నేర్పించవలే, మరి ఏ నామము స్మరించనట్లు చేయవలే.
మీరు వేరుగా చెప్పవలేనా? మా తండ్రి గారు మీ తండ్రి గారి గురువులు, మేము మీకు గురువులు, మీ పుత్రులు కూడా గురువులమే.
అవును నిజమే.
మీరు తోడుకొని వెళ్ళి ఆరు శాస్త్రములు, పద్దెనిమిది పురాణములు, నాలుగు వేదములు చక్కగా మా నయవంచన లేకుండా విద్యలు బోధించదు.
అట్లు మీరు నేర్పించిన ఏ కరాలా, ఏ బహుమతి కావాలరా అడగరా.
స్వామి స్వామి ఏం కావాలి కైవారా?
ఇచ్చ
మీరు ఏమిచ్చినా తీసుకుని తిను.
ఏమీ లేదు, ఏమి ఏమి ఇచ్చినా తీసుకుపోతానంట. ఏమన్నా ఈ పాపము, ఈ పేదోళ్ళు పాపం గుడిసెలో ఉండారు, తాటాకులు తుడుకుని తాటాకు గుడిసె కదా స్వామి.
అవును,
గుడిసెలు కూడా లేదురా.
అమ్మని డెలివరీకి పోయింది, రానే లేదు, వాకిల్ లేదు ఆ గుడిసెకి, దానికి బిడ్డ వేసుకొని ఆడ పడుకోనేది అని స్వామి.
గురుపుత్రులారా, అట్లు నా కుమారునికి మీరు విద్యాపతులు నేర్పించినచో ఏక రుద్రాక్షములతో మంటపము కట్టించి వజ్ర వైఢూర్య నీల గోమిల కింద చెప్పిన ఆభరణములన్నీ ఇప్పిస్తాను.
ఆ
నూతన గృహములు కూడా నిర్మించి ఇచ్చేదరు. అది నా బాధ్యత.
ఏమి మా భాగ్యం. అలాగని బడి
నీ గుడిసెకి ఎక్కిపే, నీ గుడిసెకి ఎక్కి పెట్టేస్తా.
ఎందుకు?
అదే ఇంకా అంతా కుదురు
ఏ ఇచ్చిన తర్వాత
బొంగోద్లో పాయేస్తాను పునాది.
సరే, ఇచ్చిన తర్వాత కదా, ఇప్పుడే అగ్గి పెట్టేస్తే ఎట్లా? యాడుండేది మేము, చెట్టు కింద ఉందమా?
నాకేమన్నా
అయ్యి అవునరా, మర్చారా. గురుపుత్రులారా, నాకత్యంత విధేయుడు నా సేవకుడు కరళుడు, వీనికి కూడా విద్యాబుద్ధులు నేర్పించవాలి.
ఆ అలాగే,
వీనికి విద్యాబుద్ధులు నేర్పించచ్చు. ఈ శిఖాముకరము మీకు బహుమతిగా.
ఆహా, అలాగే అలాగే అలాగే.
కుమార, గురువులకు నమస్కరించు తండ్రి.
బ్రహ్మ సాక్షాత్ స్వరూపులైనటువంటి గురుదేవ,
నాయన సకల విద్యా ప్రాప్తిరస్తు నాయన.
కరళ, నీవు కూడా గురువులకు నమస్కరించు.
ఏం సమయ
గురువులకు నమస్కరించారా?
నీకు పెట్టేదా, నీ ముఖమునకు పెట్టేదా, నీ చెవులకు పెట్టేదా, నీ మూతికి పెట్టేదా, నీ ముక్కుకు పెట్టేదా, నీ కన్నులకు పెట్టేదా, నీ చేతులకు పెట్టేదా, నీ పట్టుకు పెట్టేదా?
ఏమిట్రా
నా
ఏమి రాది,
నా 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 నమస్కారము.
ఏం పెడతావు నాయన?
ఏమి రాది భగీమా?
నమస్కారం పెట్టేది అంత సిగ్గుపడాలనా?
ఎన్ని సామాన్లు స్వామి నీకుండేది, అన్నిటికీ పెట్టాలి కదా.
కరళ, నీవు కూడా ప్రహ్లాదుని వెనువంట వెళ్ళి చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకోరా నాయనా.
స్వామి వస్తున్నా, వచ్చే దవలో మీరు ముందుగా వెళ్ళిపోదంట, మీరు ముందుగా వెళ్ళిపోదంట.
బడికి పెడదాం, మీరు వెళ్ళరండి.
కోళ్ళు మేస్తా ఉంటాయి, గురి బాగా పారుతుంది నాకే. ఏడన్నా కోడి కొట్టుకొని క్యారెట్ కవర్లో పెట్టుకొని చేస్తాను అమ్మానికి.
అయ్యో పాపిష్టోడా, మేము బ్రాహ్మణులమురా, మేము తినమురా.
తినేద్దాం స్వామి మీరు? స్వామి ఉప్పు కారం వేసుకొని కాల్చుకొని తినాలా, దాని రుచాలా. అది కాల్చుకొని తిన్ను భజన కూర్చుంటే
కాదురా, కశ్యప రాజేంద్రుడు ఎలాంటి ఆ సేవకుని పెట్టుకున్నాడు.
పోతే పోయిన సమయ నాకు ఎలా తలకాయ వేసి వెళ్ళిపోయింది. ఈ పొద్దు ఏమో ఈ బుల్లకాయలు చెప్పింది సమయ. ఒక బీడి ఉంటాయి.
అయ్యో పాపి కాదురా, బ్రాహ్మణులము, అందులో గురువులము, నన్ను బీడి అడుగుతావా?
గురువు శిష్యుల సంబంధము బిడ్డ తండ్రి ఉన్నట్లు కదా. ఒక బీడి ఏమైతుంది?
అయ్యో పాపిష్టోడా,
తాగలదా స్వామి నువ్వా?
కాదురా మేమేమీ తాకము.
మన మన కల్లీలో మన దొడ్డి కూర్చున్నాడు పగపోతాను, ఏం పగది?
నేనా?
దోమలు పగేసింటివేమో, చెరుతాకు చెరుతా కూర్చొని పగేసింటివా?
బడి పిల్ల కాదు, బడి పిల్లలు
అదేమో ఇట్లా ఇట్లా అంటా ఉంటే చెయ్యా. ఇదా అమ్మయ్యా
కాదు, గంట కొట్టు.
గంట గంట గుడిలో ఉంది, గంట తప్ప పూజారప్పుడు తుంటు చేస్తాడు.
ఆ గంట కాదు,
నీ గంటి నీ గంటి
బడి గంట.
నీ గంటి బడి గంట అబ్బేసి
నా దగ్గర ఎందుకుంటురా గంట?
గంట నీ గంటలే నా గంటలే.
సరే నోటితో పిలుచు.
ఏం స్వామి పేర్లు?
ఉండదు. కమల కళావతి,
అమ్మాయి కొలావతి, అమ్మ గోపి,
కమల కళావతి బేబీ వీళ్ళంతా ఉన్నారు.
గోపి
షా
ఏందమ్మా అది?
నీకేమో మలేరియా వచ్చింది అంటే బిర్రగా బిర్రగా కొట్టుకొచ్చింది.
షా నీకు రానులే సాయి నువ్వు.
నాకు వచ్చింది మలేరియా.
షా
ఏమన్నావమ్మా?
షా షా
చారు అన్నం కాదమ్మా నేను, అందులో అది ఆంగ్ల భాష.
షా గురుగారు
గురువు గారు తెలుగు.
ఏయ్ దొరకబెట్టాడా?
నమస్కారం షా.
నాకు బకెట్లు తింటుంది ఇది మటన్ సారా.
ఛీ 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 ఛీ, దుర్మార్గులారా.
ఎప్పుడు రాసింది నేను మటన్ షారు? లేదు, అట్లే ఉంది.
అయ్యో
బేబీ వస్తా ఉంది.
గోబీ వచ్చే వచ్చే వానజల్లు కొడుకు ముద్దు పెడతా వచ్చే వచ్చే వాజలల్లు కొడుకు ముద్దు పెడతా. ఆహా ఆహా ఓహో ఓహో ఆహా ఆహా ఆహా. కైకలూరి కన్నా పిల్ల గొర్రు కొల్ల కన్నా పిల్ల కళ్ళ మధ్య నమ్మాయి కలల్లు చేయకమ్మ ఈ చిట్టు ముద్దు గుంతల కడిగుమ్మ కైకలూరి.
ఎన్ని రోజులైందిరా బేబీని చూసి? ఈ బేబీని చూసి
నువ్వేడ లైన్ గినేసోపా ఉద్యోగంలో ఉంది, ఉద్యోగంలో.
కాదు, ఈ గెటప్ చూసి ఎన్ని
గురు
ఈ ఆనా కొడుకు పుట్టిన ఎంత బాగా పుట్టించాడు.
రోజులైందో బేబీ.
గురుగారు గుడ్ మార్నింగ్ సార్.
ఏం మార్నింగు
Good morning.
ఏయ్ మాన్లు లేవితావు మాయింగ్
అది? అయితే ఇది తెలుగు బడి, నువ్వు ఆంగ్లంలో మాట్లాడుతున్నా మాట్లాడుతున్నావు కాబట్టి అది అలా కాదు. Good good morning.
translation చేసుకోండి.
Good morning
ఏ గుద్దు కాదే పాపరముండా, ఏం బుద్ధి ఏం బుద్ధ అమ్మ బయటికి ఎత్తుతో ఉండే జనాలు వెళ్ళిపోతారు.
కాదు.
ఎంతమ్మా పుణ్యాత్ములు కూర్చో ఉన్నారు, పోయినకి ఎత్తితో ఇంకా గోయిందా.
ఎందుకు ఆలస్యంగా వచ్చావు?
ఏమి సోకు నీది, సోకు భలే సోకు నీ సోకు కేకు
కాదు, ఇప్పుడు ఆ కళ్ళజోడ్లు అంటే ఆంగ్లంలో స్పెట్స్.
సెక్స్
ఏ
ఆంగ్లంలో సెక్స్ సిక్స్ అంటే మా
దుర్మార్గుడా, స్పెట్స్కు సెక్స్కు తేడా తెలియదు నీకు.
ఏమే సిక్స్
స్పెట్స్ ఇప్పుడు అందరు కళ్ళకేసుకుంటారు కదా, నువ్వెందుకు ముక్కుకేసుకున్నావు?
నేను నాకు ఇగ్రే ఉంది అది.
ఇదే ముక్కు ఆ పాపకి ఆ ఇట్లు ఇట్లా అదుముకొని పడిసింది. ఈత వేస్తే ఊపిరి బాగా ఆడుతుంది, గీత వేసుకునేది.
అవును, ఇంత ఆలస్యంగా వచ్చావే.
నాకు మా ఇంట్లో పెరుసు
ఏం సూపరు
పెరుసు ఏ
వాతి మేడం
నాకు పెరుసుప్రు.
పెళ్లి చూపులు. ఓహో, పెళ్లి కొడుకు ఏ ఊరు?
యా ఊరు? దెల్లూరు.
ఏ ఊరు?
దెల్లూరు.
నెల్లూరా?
దెల్లూరు.
ఓహో, బెంగళూరు.
చూడు కరెక్ట్గా చెప్తాను రా.
ట్రాన్స్లే ట్రాన్స్లేషన్ వాళ్ళు కూడా బాగా చెప్తాను.
నీ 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 క్లాస్మేట్ ఏమను
కరెక్ట్ చెప్తాను.
వాళ్ళు కనుక్కుంటారు అప్పుడే.
దెల్లూరు.
బెంగళూరు అబ్బాయి వచ్చాడా? వచ్చాడా? నచ్చాడా? నీవు అతనికి నచ్చావా? మరి పెళ్ళి ఎప్పుడు?
ఏదో
నేను ఏమో యారా
ఒకరికొకరు నచ్చారు,
అయ్యో ఇరవై ఏమో యా అంటావు చేతికి
పెళ్ళెందుకు లేదు?
ఏదో
ఎందు ఎందుకు
యారా
పెరుకొరకు అమ్మమ్మ నేను సిద్ధమిందావా అడిగినాన్ని.
చదివినావా అంటే
చదివినావని అడిగావా? నువ్వేం చెప్పావు?
సిద్ధం లేదు అని చెప్పింది.
చదవలేదన్నావా? మరి తర్వాత వాడేమన్నాడు?
యాతకేశా అట్లా
నాకు రోజు నిద్రలు మేలుకు, నాకు కూడా ఓపిక లేదు
అతనే అందుకు నాకు తాపు వచ్చేసింది.
ఏ ముక్కొద్దు ఇత గలీజ్ చేసావు
పో అన్నాడు. అన్నప్పుడు నీకు కోపం వచ్చింది.
యో ముక్కొద్దు లతముండా ఇత బడే అయిద్ది పెద్ద గతి. పాత గుడ్లు తెచ్చి ఇంక తప్పులు సొంత పుట్టింది ఇత.
తాపిచ్చి బాసిది మీర బాసిది మీర బాసిది మీర
ఓహో, ఈ వయసులో పెళ్లి వయసులో చదవాలని నీకు కోపం వచ్చేసింది.
గురువా నీవెట్లా టైలరే కదా, ఆ బిడ్డకి నడుమట్లు సైజ్ తీసుకో ప్యాంట్ కుడదాం. ఈయన పారాం
సిద్ధం తినే నేను
చదువుకున్నావా? ఎక్కడికి వెళ్ళి?
అది మా చెప్తా పిసుకూరికి పోతుంది నేను.
పిసుకు
స్కూల్కి పోయావు, చదువుకున్నావు.
సిద్ధం తినే
బాబా
ఎంతవరకు చదివావు?
ఒకటో కర్రసి మూడు సార్లు పెరిగిపోతుంది.
శభాష్ మాయమ్మ. ఏసుండేది మీకు నీకు మూడు స్టార్లు ఇలా ఒకటో క్లాస్ మూడు సార్లు పైలంటే మూడు నక్షత్రాలు మూడు స్టార్లు.
ఇంకా సరే, ఇప్పుడు పెళ్లి కొడుకు చదవాలని అన్నావు కదా, అట్లా పెళ్ళైపోతే వాడు పెళ్లి చేసుకుంటాడా?
గుమ్ముందు చెప్తాను మరీ తాపు నాకు
చెప్పు. మళ్ళా కోపం వచ్చింది.
ఆడికాళ్ళు వెళ్ళిపోతుంది.
ఎక్కడికి?
ఆడికాకి
అమెరికాకు.
అయితే పేటెక్కి పోతారు కదా, పేటెక్కి.
అమెరికాకు ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయావా?
ఆరు బాగా సిద్ధం తినే
అక్కడ చదవాలని. ఓయమ్మా,
సిద్ధం తిని బాగా సిద్ధం సిద్ధం బాగా సిద్ధం తిని
బాగా చదివితివి.
ఆ, బాగా
ఎంత ఎంతవరకు చదివావు?
ఆ?
ఎంతవరకు చదివావు? మార్కులు ఎన్ని వచ్చాయి?
ఎన్ని సంవత్సరాలు?
ఆ, ఏం చచ్చారు? గుద్దుమ గుద్దుమయ్యప్ప, నువ్వు గుద్దుమై
ఏం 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 రేట్ అమ్మా కేజీ అది?
బా, నువ్వు బారా.
అమ్మ ఏం రేట్ అది కేజీ గుద్దా?
బాగా సిద్ధమి తినే మార్లు ఎన్ని వచ్చింది తనవా?
బాగా చదివితివి. అక్కడ అమెరికాకి వెళ్ళావు కదా, బాగా చదివావు, మార్కులు ఎన్ని వచ్చాయి అని.
నువ్వు బియ్యం పురకూడదు. ఆరు ఇంటి ఆరు నేను తెచ్చేంత మార్కెట్ ఓరు తేలేదు.
ఆల్ ఇండియాలో మార్కులు ఎవరు తేలేదు.
ఎన్ని
ఎన్ని వచ్చాయి?
కష్టపడి
ఎన్ని అరువు కోరుకుద్దా
ఎన్ ఎన్ని వచ్చాయి?
కాపీనా?
సున్నా.
ఎన్ని
కోరుకుద్దా.
అదే
ఏమక్కమల్లియా మా
చూడు ఎంత బాగా చెప్తున్నా.
అదే సున్నా.
చదివి సున్నా అనొద్దు నువ్వు నాకే.
పెద్ద పెద్ద చదువు.
దానికి నాకు ఉద్యోగం వచ్చింది, నాకు ఉద్యోగము.
ఆ మార్కులకు ఓయమ్మా ఏం ఉద్యోగం వచ్చింది?
ఏం తల్లి ఏం సమయంలో ఇచ్చేది?
దాతరు దాతరు
ఏ పాపరదా ఏం మీ నాయన కని పెట్టిన అట్లు కొడతా ఉండవా? సో అయ్యా ట్రాక్టరు
దాతరు వారు చెప్తున్నారు.
నువ్వు డాక్టరా? ఏం సీమాల డాక్టరా? సీమాల ఆవుల డాక్టరా? ఏం పోతుల డాక్టర్?
గుమ్ముందిరా దాతరు ఉద్యోగం వచ్చింది నాకే.
పొంతుల డాక్టరా? డాక్టర్ ఉద్యోగం.
డాక్టర్ ఉద్యోగం వచ్చిందా? ఆ చదువుకు ఎవరిచ్చారు?
మోర్ తాత మోర్ తాత
వాడేవుడు?
మోదీ తాత
మోర్ తాత మోర్ తాత ఉందా? ఆర దిర్రిల దిర్రిల.
ఏమన్నా ఏమంశం నోరమ్మని నోరు
ఢిల్లీలో ఉన్న మోడీ
దెర్రి దెర్రి.
నీకు అది
అయ్యో దించో దించో.
మోడీ గారు నీకు ఆ ఉద్యోగం ఇచ్చారా? మరి
ఏయ్ అయ్యా గీకొద్దు.
నీకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత ఎవరికైనా వైద్యం చేసావా?
మోర్ తాత నా ఉద్యోగించినానని తనతో ఎక్కువైపోయా. తాత గుద్దుకు బొక్క పడింది,
ఏ పాపర ముందు ఎవడో చూయండి బొక్క
కాదు, నీకు ఉద్యోగం ఇచ్చిన సంతోషంలో
తాత దానికి బొక్క పడింది, బొక్క
ఏ ఏంటికే
గుద్దుకాయకి గుద్దుకాయకి.
మా గుద్దుకాయకి కాదు గుండెకాయకి బొక్క.
నీకు ఉద్యోగం అంటే నీకు చదువు లేదు కదా, ఏదో రికమెండేషన్ చేసి చదువు ఇప్పించింటాడు ఆ ఉద్యోగము. ఆ దెబ్బతో ఆయనకు హార్ట్ అటాక్ వచ్చేసింటుంది.
ఏడు కాడు వయసు నిరుద్యోగము.
గుండెకు చిల్లు పడిందా?
గుద్దు
బొక్క పడింది.
గుద్దుకాయకి బొక్క పడింది, బొక్క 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 పడింది.
గుండెకాయ పడిందా?
ఆ బొక్క పడింది, బొక్క.
వైద్యం చేసావా?
నన్ను అమ్మ అమ్మ నువ్వు విన్నారా మోతాకి ఆపరేషన్ చేయాలని పిలిచారు నన్ను.
నిన్ను వెళ్ళావా?
పోతే తిరిగి పోతే మళ్ళా
వెళ్ళావా
అయ్యో
మళ్ళీ ఢిల్లీకి?
ఆపరేషన్ చేద్దామని కత్తి ఎత్తుకుంటే ఇంతవరకు ఏడిపోయింది అది?
గట్టియా
ఏడిపోయిందిరా? అయ్యో యాపక్క ఎంత
ఆండాలు కోసేసి కోస్తివా కోస్తివా
కోస్తుంది పోరొచ్చిందప్ప అక్క నాకు
బయట తీసి పెట్టి
కోస్తుంది అదే పోరు పోరొచ్చింది.
పొట్ట కోసిన వెంటనే ఇక్కడ కో ఇక్కడ ఆ గుండె దగ్గర కో కోసిన వెంటనే
ఏయ్ పొత్తు కాదు ఈర ఇట్ట కోస్తుంది కోస్తుంది పోరొచ్చింది.
ఫోను
ఫోన్ వచ్చింది. ఎక్కడి నుంచి?
ఆడ ఆడికి ఆడికి అందులో
ఆడికా
మళ్ళా
నీకంటే వారే నేను ఎంత బాగా చెప్తాను.
అమెరికా. మళ్ళా ఫోన్ వచ్చింది.
అమ్మా అమ్మా ఈరా రెండు ఇడ్లీలు చెడిపోయింది అయిపోయినా రా అని పిలిచినాను.
ఇడ్లీలా? ఇడ్లీలు ఆడుంటాయి ఇడ్లీలు.
ఇడ్లీలు
కార్ కారు బతుకున్నా
కిడ్నీలు అవి చనిపోయాయి.
అదే
అక్కడ ఎవరికో అక్కడికి రమ్మని ఆపరేషన్ చేయమని పిలిచారు.
అరే పాపం వరకు ఆడి వరకు సరిపోయింది రెండు ఇడ్లీలు. విన్న రామాండ్రి ఆరేషన్ చేసేది మర్చిపోతుంది. ఆడికి పోయే లోపల మోత చచ్చిపోయా
అయ్యో పాపి, ఇంకా ఇంకా ఒక ముప్పై నలభై సంవత్సరాలు బతుకుతాడు, అప్పుడే చంపేస్తా ఉండవు.
చచ్చిపోయా.
యాడో పడతాయి రాళ్ళు నీ నెత్తిన.
అందుకే ఇంకా ఆరాయిరం తంతారని మర మీ ఫిరిస్కూరుకు వస్తే నేను
ఇంకా సర్దవాళ్ళను
మళ్ళా ఈ తెలుగు
ఇంకా బాగా సిద్ధంతామని
ఈ సన్మానం పూలమాల వేసుకుని ముఖముదా.
బడికే నా దగ్గరికి
పెరుకొరకు గురించి ఇది వేసుకుందప్పా.
అవునా పెళ్ళి ఇంకేళ్ళు చేసుకోలేదు వాళ్ళు నువ్వు
వడిసేలు చేరి చేరేదే వారిదే సిద్ధం లేదని చెప్తే కదా ఇంత పని జరిగింది. అదే
పోనీ ఇంకెవరన్నా ప్రేమించిండావా?
గమ్ము
అయ్యో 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 అమ్మ గరుపుకుని కాలు కొట్టుకుంటావు. అయ్యయ్యా ఏ లత్తముండా అయ్యో స్వామి చేతావా?
నాకు సిగ్గు.
అయ్యో ఏ అయ్యో సిగ్గని చెప్పి చీర ఎత్తుకుంటారు ఎవరో బయటికి. ఏ జిజా పాపడదా
ఎంత డబ్బులు పెట్టిచ్చిన్నారు పోలారం.
చెప్పు
గరుపుకొని కొట్టుకుంటారు.
ఏం ఏమి
ధర్మ ధర్మ నాకు పాతమా చెప్పు ధర్మ నువ్వా
మా దగ్గరికి పోతురా, నీ వంశం మంచిది కాదు. రా ముంచి మూడు దారులు పెట్టు గురుకు రాను.
నాకు చెప్పయా నా పాతని చెప్పయా
పాఠం చెప్పేయాల. మొన్న చెప్పానే ఆ పాఠం చెప్పిస్తా చెప్పు.
చెప్పు చెప్పు.
ఎంత దయో దాసులపైన,
ఎంత అయ్యో
శుద్ధి పట్టుకోమను
ఉందో
కంఠమా
చెప్పు.
ఎంత దయో దాసులపైన
గురువా అంత పేక్ పోద్దు.
ఆ. ఏ గురువు ఏంది ఇది?
స్వామి
గురువు యా గురువు
ఆ, ఆ, ఆ,
ఏ ఏ గురువు
పీక్ పోద్దు.
ఆ.
ఏ మిషన్ ఉండే నువ్వు
కిందికి రా, కిందికి చెప్పు,
ఓ తగ్గున
కింద
ఇంకా యా కింద
ఎంత దయోదాసులపైన,
ఇంకా కింద
ఇంకా కింద వంగిడి
ఎంత దయోదాసులపైన, ఎంత దయోదాసులపైన.
యానికి ఎలక యానికి
అంటూ బాల
ఇంకంతకంటే కిందకి పోలేను నేను.
బాయ్ మరి కొంచెం ఉంటుందిరా చెప్పు గురువా.
ఎంత దయోదాసులపై
వద్దు వద్దు, చండాలంగా ఉంది నాకు నేర్చుకునేది కూడా వచ్చేలేదు.
అసలే ఆ చక్కగా చెప్పు.
చెప్పు.
ఎంత దయోదాసులపైన
ఎంత దోశలు పైన
దాసులు పని
దోశల పాపాత్మురాల, సంస్కృత పద్యం ఇది, దోశలు ఇడ్లీలు కాదు. ఎంత దయోదాసులపైన
ఎన్నో దోశల పైన
పంతమ్ము నమకరణి బట్టి బాధింపంగా
మీ అక్క నన్ను కొట్టింది, మీ అక్కను పట్టి కాలువ బాగా తొక్కంగా
శ్రీకాంతుడు చక్రము పంపే.
సీమ్
వాడు పోయి రావాలా రంగస్వామి తొందర సిక్కులు కుదిరిపోవాలి.
సీముడి కాంతి చిక్కిలి పంపా
ఓ
ఇడ్లీలు దోశలు చక్కిలాలు. దంతావళి రాజుకాయ
నీ దంతాలన్నీ ఊరిపాయా
దత్తాత్రేయ.
నిన్నెత్తేయా.
మాకే
నేను ఒకటి చెప్పేసి పద్యం చెప్పేసిపోతే నాకు ఆయిస్తుంది. ఆ పట్టుకో పట్టుకో బాగా పట్టుకోలే. ఏడు చూడే ఏడు చూడే. ఎత్తుపోతులు నా కొడుకు, ఎదుపోతు నా కొడుకు, పద్యం చెప్పన్నాడు పంది నా కొడుకు. ఎత్త తిన్న తగదిన్నత్త.
ఎవరు నీకు పద్దెనిమిది పాడు పడింది? ఎవరు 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 గురువా? రైట్లా అమ్మా ఎవరు ఎవరు పద్దెనిమిది పాడు పడింది
అర్థం కాలేదు గురువా, అర్థం కాలేదా? అర్థం కాలేదా?
ఇలా ఎవరికన్నావు అదేమో నాకు సరిగ్గా అర్థం కాలేదు.
ఎత్తు పోతులు నా కొడుకు, ఏను పోతు నా కొడుకు, పద్యం చెప్పన్నాడు పంది.
గురువా?
ఏ బేబీ బేబీ.